క్యాన్సర్ వ్యాధి బారిన పడిన ఇద్దరు నిరుద్యోగులకు ఆర్థిక చేయూతను అందించి సేవా స్ఫూర్తి చాటి చెప్పారు సహృదయ నీడ స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతినిధులు. గోదావరిఖని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో పనిచేస్తున్న చిరుద్యోగులు నలభై ఐదేళ్ల సరస్వతి, యాభై ఏళ్ల అబ్బాస్ బి క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నారు. వీరు చికిత్స కోసం అప్పులు చేసి లక్షలు ఖర్చు పెట్టారు. మందులు కొనలేని పరిస్థితిలో ఉన్న వీరి దీన స్థితిని తెలుసుకున్న నీడ అధ్యక్షులు పల్లెల రమేష్ గౌడ్ సహృదయ ఫౌండేషన్ వ్యవస్థాపకులు బిందు తాడివాకకు విషయం తెలిపారు. దీంతో మానవత్వంతో స్పందించిన సహృదయ ఫౌండేషన్ సహకారంతో నీడా ఆధ్వర్యంలో శుక్రవారం హాస్పిటల్ ఆర్ఎంఓ డాక్టర్ రాజు చేతుల మీదుగా సరస్వతి, అబ్బాస్ బి లకు తలా ఐదు వేల రూపాయలను అందించారు. ఈ సందర్భంగా డాక్టర్ రాజు మాట్లాడుతూ నీడ చేస్తున్న సేవా కార్యక్రమాలు స్ఫూర్తిదాయకమని, వీరికి తోడు సహృదయ ఫౌండేషన్ కూడా మానవత్వంతో స్పందించడం ప్రశంసాదాయకమని పేర్కొన్నారు. స్పందించిన డాక్టర్ రాజు కూడా చెరో ఐదు వందల రూపాయలు అందించారు. భవిష్యత్తులో కూడా బాధితులకు తమ వంతు సహాయం అందిస్తామని నీడా అధ్యక్షులు పల్లెర రమేష్ గౌడ్ చెప్పారు.
రోజు ఇద్దరు అంటే క్యాన్సర్ బాధపడుతున్న ఇద్దరికి సహృదయ ఫౌండేషన్ అండ్ నీడా ఆర్గనైజేషన్ ఎన్జిఓ ఆర్గనైజేషన్తో సహృదయంతో అండ్ ఏదైనా ఒక ఆధారం ఇవ్వాలని వాళ్ళు ఆర్థికంగా సహాయం చేయడానికి ముందుకు వచ్చినందుకు వాళ్ళకు ధన్యవాదాలు అండ్ కృతజ్ఞతలు కూడా. వీళ్ళిద్దరు కూడా మా హాస్పిటల్లో స్టాఫే. సో వీళ్ళకి ఆర్థికంగా భరోసా ఇవ్వడం కోసము వీళ్ళు ముందుకు వచ్చినందుకు వీళ్ళు నేను అభినందిస్తున్నాను మరియు గర్వపడుతున్నాను, మా ఆర్గనైజేషన్లో మా దాంట్లో పనిచేసే వ్యక్తులు సొసైటీకి ఉపయోగపడుతున్నారని సహృదయంతో. యాక్చువల్లీ దీనికి ఇంకా మా సహకారం కూడా అందిస్తానని గవర్నమెంట్ హాస్పిటల్ తరపున అండ్ నా పర్సనల్గా కూడా నేను ఆర్థిక సహాయం చేస్తానని చెప్తున్నాను మీ అందరికీ.
ఈరోజు ఇద్దరు నిరుపేద క్యాన్సర్ పేషెంట్లకు మేము చెప్పిన వెంటనే సహృదయ ఫౌండేషన్ యుఎస్ఏ సేవకు హ- హద్దులు లేవు, ఎల్లలు లేవు అన్నట్టు నిరూపిస్తూ బిందు తాడివాక గారు నీడా స్వచ్ఛంద సంస్థ సేవలు చూసి మేము చేస్తున్న సహకారానికి తన వంతు సహకారంగా ఇద్దరు నిరుపేద క్యాన్సర్ పేషెంట్లు హాస్పిటల్లో పనిచేస్తుంటారు. వాళ్ళు చాలీ చాలని ఆ, వేతనాలతో వాళ్ళకు అందినా కూడా వాళ్ళకి ఎక్కువ ఖర్చులు ట్రీట్మెంట్కి అవ్వడంలో ఆ స- డబ్బులు సరిపోవడం లేదు. దాంతో వీళ్ళు నీడ స్వచ్ఛంద సంస్థను సంప్రదించిన వెంటనే వీళ్ళిద్దరు సరస్వతి, అబ్బాస్ బి వీళ్ళిద్దరికీ ఈరోజు చెరొక ఫైవ్ థౌజండ్ రూపీస్ మన government general hospital R M O doctor Raju sir చేతుల మీదుగా మేము ఈరోజు అందించడం జరిగింది. ఈ కార్యక్రమానికి తన అమూల్యమైన సమయాన్ని వెచ్చించి మమ్మల్ని ప్రోత్సహించినందుకు సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో ఆసుపత్రి స్టాఫ్ ఇత్తినేని రవి, తాళ్లపల్లి కృష్ణ, దండు శ్రావణ్, జొన్నల శ్రీనివాస, శ్రావణి తదితరులు పాల్గొన్నారు.